Hi friends, welcome to my channel. మీరు చూసారు MAHESH DEY TECH channel. Friends, చాలా మంది అయితే ఫ్రెండ్స్ మరి యూట్యూబ్లో వీడియోస్ అయితే చేస్తుంటారు చూడండి. కొత్తగా యూట్యూబర్స్ అయితే ఉంటారు చూడండి. ఆ యూట్యూబర్స్కి చాలా మందికి అయితే thumbnail ఏ విధంగా యాడ్ చేస్తారో చాలా మందికి అయితే తెలియదు. ఇప్పుడు మీకు తెలిసింటుంది, యూట్యూబ్లో మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేసినట్టు కొంచెం నాలెడ్జ్ ఉన్నట్టుంటే మీరు వీడియో అయితే వైటీ స్టూడియో అప్లికేషన్లో వెళ్ళేసి మీరైతే ఏం చేస్తారంటే thumbnail ఏ విధంగా యాడ్ చేస్తారో మీకు చాలా మందికి అయితే తెలుసు. ఫ్రెండ్స్, కొత్త కొత్త యూట్యూబర్స్ అయితే వచ్చింటారు చూడండి, వాళ్ళకి thumbnail ఏ విధంగా అప్లోడ్ చేస్తారో చాలా మందికి అయితే తెలియదు. అంటే ఒక వీడియోకి ఏ విధంగా thumbnail యాడ్ చేస్తారో చాలా మందికి అయితే తెలియదు. ఇప్పుడు మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది, చాలా మందికి షార్ట్స్కి ఏ విధంగా thumbnail యాడ్ చేస్తారో అది తెలుసు. ఇంకోటి లాంగ్ వీడియోకి ఏ విధంగా యాడ్ చేస్తారో అది కూడా తెలుసు. ఫ్రెండ్స్, చాలా మందికి తెలియకుంటుంది ఏంటంటే వైటీ స్టూడియో అప్లికేషన్ ఉన్నా కానీ అది ఏ విధంగా యాడ్ చేస్తారో చాలా మందికి అయితే తెలియదు. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మీకు కొత్తగా యూట్యూబర్స్ అయితే ఎవరు ఉన్నారో కామెంట్ చేయండి. వాళ్ళకి ఇలాంటి వీడియోస్ అయితే చాలా అయితే తీసుకొస్తుంటాను. టెక్ సంబంధించినట్టు ఏదైనా యూట్యూబ్ సంబంధించిన ఏదో వీడియోస్ అయినా నేను ఇందులో అప్లోడ్ అయితే చేస్తుంటాను. ప్రతి ఒక్కటి అప్డేట్ ఇందులో అయితే అప్డేట్ చేస్తుంటాను. ఏ విధంగా ఛానల్ గ్లో పెంచాలి, ఏ విధంగా వీడియోస్ అప్లోడ్ చేయాలి, ప్రతి ఒక్కటి ఇందులో అయితే నేను వీడియోస్ అయితే చేస్తుంటాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు చూసి నేర్చుకోవచ్చు. ఏ విధంగా thumbnail ఎడిట్ చేస్తారు, ఏ విధంగా ప్రైమ్ మాస్టర్లో వీడియో ఎడిట్ చేయడం, ప్రతి ఒక్కటి నేను అయితే చేశాను. ఈ రోజు ఈ వీడియో టాపిక్ ఏంటంటే ఏ విధంగా వీడియోకి thumbnail యాడ్ చేస్తారో. పోస్టర్, చాలా మందికి thumbnail తెలియకుండా పోస్టర్ ఈ విధంగా మీకు సైడ్లో డిస్ప్లే చేస్తున్నారు. ఈ విధంగా ఈ thumbnail ని మన వీడియో అయితే ఉంచడం, మన వీడియో ఏ విధంగా యాడ్ చేస్తారో అది చూపిస్తాను. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, లేట్ చేయకోకుండా.
ఫస్ట్గా అయితే ఏమైతే చేయాలంటే ఇక్కడ మనకి ఇక్కడ ప్లే స్టోర్ అప్లికేషన్లోకి వెళ్ళింది. ఇక్కడ ఈ విధంగా ప్లే స్టోర్ అప్లికేషన్ చూడండి, దీని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఈ ప్లే స్టోర్ అప్లికేషన్ లేని తర్వాత ఏమైతే చేస్తారంటే ఇక్కడ మీరు సెర్చ్ అయితే చేయండి. ఇక్కడ మీరు ఏమైనా యాప్స్ ఏమైనా డౌన్లోడ్ చేయాలనుకుంటారు చూడండి, మీకు సంబంధించి అట్లా ఈ విధంగా ఏం చేస్తారంటే సెర్చ్ చేయండి. ఈ విధంగా ఏమైనా సెర్చ్ చేస్తారంటే వైటీ స్టూడియో అయితే ఈ విధంగా సెర్చ్ చేయండి. వైటీ స్టూడియో అని ఈ విధంగా సెర్చ్ చేస్తే మనకైతే పైనే వస్తుంది. ఈ విధంగా వైటీ స్టూడియో సెర్చ్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. చాలా అయితే అప్లికేషన్ అయితే వస్తాయి చూడండి. ఈ విధంగా ఉండేట్టు మాత్రమే తీసుకోండి. చూడండి, దీన్ని క్లిక్ చేస్తాను. ఈ వైటీ స్టూడియో అప్లికేషన్ మాత్రమే డౌన్లోడ్ చేయండి. ఇక్కడ తర్వాత ఏం చేస్తారంటే సింపుల్గా అయితే ఇక్కడ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అప్లోడ్ చేస్తారు చూడండి వీడియోని. ప్రతి ఒక్కటి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు ఇక్కడైతే అన్ని వస్తాయి. ఇక్కడ కంటెంట్ అయితే ఆప్షన్ చూడండి, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఈ కంటెంట్ ఆప్షన్లో ప్రతి ఒక్కటి మీరు ఇక్కడ ఏదైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేసింటారో మీరు యూట్యూబ్లో అంటే అప్లోడ్ చేసింటారు చూడండి, ఆ వీడియో మీరు ఎడిట్ చేసి అప్లోడ్ చేసింటారు చూడండి, ఈ వీడియోస్ అన్ని ఇక్కడే వస్తాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే సింపుల్గా అయితే ఇక్కడ మీ వీడియోస్ అయితే ఉన్నాయనుకోండి, అక్కడ ఏం చేస్తారంటే మీ వీడియో ఇది పైన ఉందనుకోండి, ఇక్కడ మీ పిక్చర్ అయితే ఉంచు, thumbnail చూడండి. దీనికి ఫస్ట్ వీడియోకి సెప్టెంబర్ 20 అని చూడండి. దీనికి అయితే ఏం చేసి సింపుల్గా ఈ వీడియోని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ వీడియోని మీరు ఏం చేస్తారంటే సింపుల్గా అయితే ఇక్కడ పెన్సిల్ సింబల్ అయితే ఆప్షన్ చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ షేర్ బటన్ ఉంది, తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది. ఈ పెన్సిల్ సింబల్ని ఏం చేస్తారంటే సింపుల్గా క్లిక్ చేయండి. ఇక్కడ ఈ పెన్సిల్ సింబల్ క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత చూడండి మనకి ఇక్కడ టైటిల్ ఉంది, తర్వాత డిస్క్రిప్షన్ ఉంది, తర్వాత మనకి ఈ విధంగా ఇవన్నీ ఉన్నాయి సెట్టింగ్స్ అయితే. ఈ సెట్టింగ్స్ అయితే ఆడియన్స్ ఈ విధంగా ఫుల్ సెట్టింగ్స్ అయితే ఉన్నాయి. ఈ సెట్టింగ్స్ అయితే అవసరం లేదు. ఈ సెట్టింగ్స్ అనేది చేయాలనుకుంటే మీరు చాలా వీడియోస్ మన వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ వెళ్ళి నేర్చుకోవచ్చు. మీరు ఫస్ట్గా అయితే ఏం చేయాలంటే మరి ఈ పిక్చర్ మాత్రమే చేంజ్ చేయాలి. ఇక్కడ ఈ పిక్చర్ ఉంచండి, ఈ పిక్చర్ చేంజ్ చేయాలి. అది ఏ విధంగా చేంజ్ చేస్తారంటే ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంటుంది, దీన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తాను చూడండి, ఈ వీడియో ఒకవేళ మీ వీడియో చేస్తుంటారు చూడండి, ఆటోమేటిక్గా 3 thumbnail అయితే యూట్యూబ్ అయితే ఇస్తుంది. ఈ thumbnail మీకు నచ్చుకోకుంటే ఏం చేస్తారంటే మీరు ఎడిట్ చేసిన thumbnail అంటే మీరు ఏమైనా ఎడిట్ చేసింటారు చూడండి, thumbnail పోస్టర్ ఏమైనా డిజైన్ చేసి ఎడిట్ చేసింటారు చూడండి, దాన్ని యాడ్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే ఇక్కడ కస్టమ్ thumbnail అయితే ఉంది, దీన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ కస్టమ్ thumbnail క్లిక్ చేస్తేనే ఈ విధంగా అయితే మనకు వస్తుంది. మీరు ఏం చేస్తారంటే సింపుల్గా అయితే ఏదో ఒక ఫోటో అయితే ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏదో ఒక ఫోటో అయితే యాడ్ అయితే ఈ విధంగా చేసుకుంటాను. ఏం చేస్తానంటే చూడండి, దీన్ని అయితే క్లిక్ చేస్తున్నాను చూడండి, దీన్ని ఫస్ట్ thumbnail అయితే నేను క్లిక్ చేసేసుకుంటాను నా thumbnail. తర్వాత ఏం చేస్తానంటే ఈ thumbnail అయితే ఇక్కడైతే యాడ్ చేసుకున్నాను చూడండి, పర్ఫెక్ట్గా అయితే నేను యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చేంజ్ చేసుకోవాలంటే మీరు సింపుల్గా ఏం చేయాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చేంజ్ బటన్ చూడండి, దీన్ని క్లిక్ చేస్తే చేంజ్ చేసుకోవచ్చు. సింపుల్గా క్లిక్ చేసి ఈ విధంగా సెలెక్ట్ బటన్ అయితే క్లిక్ చేసినా చాలు. చూడండి, వేరే thumbnail అయితే యాడ్ చేస్తాను చూడండి, దీన్ని సెలెక్ట్ అయితే క్లిక్ చేస్తే చాలు, ఈ విధంగా చేంజ్ అయిపోతుంది. తర్వాత ఏం చేస్తానంటే ఈ విధంగా డెన్ చేసండి. ఇక్కడ డెన్ చేసేస్తే సింపుల్గా చూడండి ఈ విధంగా వచ్చేసింది కదా మనకి. ఫస్ట్ మన ఫోటో ఉండే ఇక్కడ మనకి thumbnail యాడ్ చేసేసుకున్నాం. తర్వాత ఏం చేస్తాను, సింపుల్గా సేవ్ చేయాలనుకో సింపుల్గా సేవ్ చేసంటే ఇంకా పర్మనెంట్గా సెండ్ అయితే అయిపోయింది. పర్మనెంట్గా ఈ విధంగా thumbnail అయితే యాడ్ అయిపోయింది. మీరు చేంజ్ చేయాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పర్మనెంట్గా ఈ విధంగా పెడతారేమో పెట్టచ్చు. ఈ విధంగా ఓట్లో ఇక్కడ మనకైతే యాడ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనకి thumbnail
ఫ్రెండ్స్ చూసారా కదా ఫ్రెండ్స్, ఏ విధంగా మీరు కూడా thumbnail ఏ విధంగా యాడ్ చేసుకోవచ్చు అని మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్, మీకు నిదానంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా అయితే అర్థమవుతారా మీకు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీకు చాలా మందికి కొత్తగా యూట్యూబర్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి ఇది చాలా మందికి అయితే తెలియదు, మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది. కానీ చాలా మందికి యూట్యూబర్స్ ఉంటారు చూడండి, కొత్తగా అయితే వస్తున్నారు చూడండి. మనం ఈ విధంగా ఛానల్ క్రియేట్ చేసి కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు చూడండి, చాలా మందికి ఈ విధంగా thumbnail యాడ్ చేస్తారు, చాలా మందికి తెలియదు. నేను కొన్ని వీడియోస్ అయితే చూసాను, కొత్తగా అయితే వాళ్ళు ఛానల్ అయితే క్రియేట్ చేస్తున్నారు చూడండి, వాళ్ళు కొత్త ఛానల్స్ అయితే నేను చూసాను, కానీ వాళ్ళు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తారు కానీ thumbnail యాడ్ చేయరు. ఈ విధంగా thumbnail ఎడిట్ చేసుకోండి. మన ఛానల్ ఆల్రెడీ 2 వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు ఎడిట్ చేసుకోవచ్చు. తర్వాత వీడియోస్ ఏ విధంగా ఎడిట్ చేస్తారో అందులో కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి యూట్యూబ్ సెట్టింగ్స్ అయితే ప్రతి ఒక్కటి నేను చేశాను. మీరు వెళ్ళేసి సింపుల్గా అయితే అన్నీ అయితే నేర్చుకోవచ్చు. ఏ విధంగా సింపుల్గా అయితే మీరు కైన్ మాస్టర్లు అన్ని నేర్చుకోవచ్చు. సింపుల్గా ఒక 10 మినిట్స్ అయితే నేను చేశాను క్లియర్గా అయితే 10 మినిట్స్లో అయితే మీరు నేర్చుకోవచ్చు. సబ్స్క్రైబర్స్ ఏ విధంగా మీరు ఇది పెంచుకోవాలి అది కూడా వీడియోస్ అయితే చేశాను. మీరు అన్నీ అయితే మీరు నేర్చుకోవచ్చు. సెట్టింగ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే యూట్యూబ్లో అది కూడా చేశాను. మీరు అయితే వీడియోస్ అయితే పూర్తిగా అయితే నేర్చుకోవచ్చు. అది వీడియో అయితే ఎండ్ అయితే చేశాను, మీకు పూర్తిగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, వందే మాతరం, టేక్ కేర్. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం నడుచుకోండి. Bye bye.